జాతకంలో శుక్రుని బలాన్ని పెంచే పరిహారాలు పాటిస్తే దరిద్రాలు అన్నీ వదులుతాయి. వేద జ్యోతిష శాస్త్రం లో శుక్రుడిని ఒక శుభగ్రహంగా పరిగణిస్తారు. జాతకంలో శుక్రుడు బలంగా ఉంటే జీవితంలో అన్ని శుభాలే జరుగుతాయి. ఒకవేళ బలహీనంగా ఉన్నా లేదా శత్రుగ్రహాలతో కలిసి ఉన్నా చాలా దురదృష్టకర సంఘటనలు జరుగుతాయి. శుక్రుడు సౌందర్యం, కళలు, లవ్, రొమాన్స్, ఇంటిమసీ, ఫ్యాషన్, విశ్రాంతి, విలాసాలకు సంబంధించిన గ్రహం. ఇది రొమాంటిక్ రిలేషన్స్, ఇతర భావోద్వేగ అనుబంధాలు సహా అన్ని రకాల సంబంధాలను నియంత్రిస్తుంది. శుక్రుడు వ్యక్తికి సంపదలను అనుగ్రహిస్తాడు. ప్రేమ, విజయం, కీర్తి, సిరి సంపదలు సాధించాలనుకుంటే జాతకంలో శుక్రుడిని బలపరుచుకోవాలి. అందుకు 7 పరిహారాలను పాటించాలని పండితులు సూచిస్తున్నారు. అవేవో చూద్దాం. లక్ష్మీదేవి పూజ. శుక్రునికి సంపద, శ్రేయస్సుకు సంబంధించిన దేవత అయిన లక్ష్మీదేవి శక్తితో సంబంధం ఉంటుంది. అందుకే లక్ష్మీదేవికి పూజలు చేయడం ద్వారా జాతకంలో శుక్రుడిని బలపరుచుకోవచ్చు. శుభరత్నాలు. శుక్రుడి అనుగ్రహం కోసం శ్వేతపుష్యరాగం, వైట్ సాఫైర్, వజ్రం, డైమండ్ వంటి రత్నాలు ధరించాలి. దీంతో శుక్రగ్రహం నుంచి లభించే ప్రయోజనాలు పెరుగుతాయి. ఈ రత్నాలు మీకు అనుకూలంగా ఉంటాయో లేదో తెలుసుకోవడానికి జ్యోతిషుడిని సంప్రదించాలి. శుక్రవారం స్వీట్లు పంచడం. శుక్రుడు తీపి వస్తువులను ఇష్టపడతాడు. కాబట్టి శుక్రవారాల్లో ఆవులకు లేదా చిన్న ఆడపిల్లలకు చక్కెర లేదా బెల్లం పంచి శుక్రుడిని శాంతపరచవచ్చు. శుక్రవారం శుక్రుడికి ఇష్టమైన ఆహారాలను అంటే పెరుగు, వెన్న, చక్కెర మొదలైనవి తినాలి. ఇంటిని శుభ్రంగా, అందంగా ఉంచుకోవాలి. ప్రేమించే వారితో సమయం గడపాలి. శుక్రవారం దానం చేయడం. వేద జ్యోతిష్యం ప్రకారం గ్రహాల దుష్ప్రభావాలను తొలగించుకోవడానికి దానం చేయడం ఒక ఉత్తమ మార్గం. శుక్రవారం చేసే దానాలకు ప్రతిఫలంగా శుక్రుడు మంచి ఫలితాలను ఇస్తాడు. పాయసం, పెరుగు, వెండి, బియ్యం, సువాసన ద్రవ్యాలు వంటివి దానం చేయవచ్చు. ఇలా చేస్తే ప్రేమ సంబంధాలు బలపడతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. సృజనాత్మకత, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఉపవాసం. గ్రహాలను మెప్పించడానికి ఉపవాసం ఒక మంచి మార్గం. శుక్రుడి నుంచి అనుకూల ఫలితాలు కలగాలంటే శుక్రవారాల్లో ఉపవాసం ఉండాలి. ఉదయం సూర్యోదయానికి ముందు లేదా సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత భోజనం చేయాలి. ఉపవాస సమయంలో నీరు, పాలు, పండ్ల రసాలు మాత్రమే తాగాలి. ఉప్పు, నూనె, మసాలాలు వంటి రుచికరమైన ఆహారాలకు దూరంగా ఉండాలి. ఇవి ధరిస్తే మంచి ప్రయోజనాలు. శుక్రుడి నుంచి శుభ ఫలితాలను అందుకోవడానికి శుక్రయంత్రాన్ని నెక్లెస్, బ్రేస్లెట్, రింగ్ గా ధరించాలి. ఈ యంత్రాన్ని జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉన్న స్థానంలో ధరించవచ్చు.
శుక్రుడు పెర్ఫ్యూమ్స్ ఇష్టపడతాడు. కాబట్టి గులాబీ, దాల్చిన చెక్క, లావెండర్ వంటి సువాసనలతో కూడిన పెర్ఫ్యూమ్స్ అప్లై చేసుకోవచ్చు. వెండి శుక్రుడికి ఇష్టమైన లోహం. కాబట్టి వెండి ఆభరణాలు ధరిస్తే శుక్రుడి అనుగ్రహం లభిస్తుంది. మంత్రాలు. శుక్రగ్రహానికి సంబంధించిన మంత్రాలను జపించడం ద్వారా శుక్రుడిని శాంతపరచవచ్చు. శుక్రుడి అనుగ్రహం చూడాలనిపిస్తుంది. శుక్ర గాయత్రి మంత్రం లేదా శుక్ర బీజ మంత్రం వంటివి జపించవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.